పిల్లలు లేరని ఇమోషనల్గా చాలా బాధపడుతున్నారా? ప్రతి ఒక్క కపుల్కి కూడా ఇది చాలా సహజమే. సో మీరు దీన్ని ఎలా ట్యాకిల్ చేసుకోవాలి? First thing is accept your feeling. So మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది పర్ఫెక్ట్లీ నార్మల్ అండి. మీ సిచ్యువేషన్లో ఎవరున్నా కూడా అలాగే ఫీల్ అవుతారు. దాన్ని మీరు నార్మలైజ్ చేసుకోండి. రెండోది, మూడో మనిషి ఎవరైనా కూడా దీని గురించి కమెంట్ చేసినప్పుడు దాన్ని ఎక్కువగా మీరు హార్ట్లోకి తీసుకోవద్దు. సో సెట్ బౌండరీస్, ఒక లిమిట్ వరకు మాత్రమే మీరు ఏదో ఒక సమాధానం చెప్పి దాని గురించి ఎక్కువగా ఆలోచించకండి. మూడోది, మీ కంట్రోల్లో ఉన్న ఫ్యాక్టర్స్ గురించి మీరు పట్టించుకోండి. సో స్లీప్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, రెస్ట్ కానీ, హెల్దీ ఫుడ్ కానీ, ఇలాంటివి కంప్లీట్లీ మీ కంట్రోల్లో ఉన్న విషయాల గురించి మీరు డెఫినెట్లీ కొంచెం శ్రద్ధ తీసుకోండి. నాలుగోది, ఎక్కువగా మీరు బ్లేమ్ చేసుకొని దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. సో బ్లేమ్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. మీ పార్ట్నర్తో మీరు ఓపెన్ అప్ అవ్వండి. మీరిద్దరూ ఒక టీమే. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో డెఫినెట్లీ మీ పార్ట్నర్ కూడా అలాగే ఫీల్ అవుతారు. ఇద్దరు ఒకరికొకళ్ళు మాట్లాడుకొని ఓపెన్ అప్ అవుతే మంచిది. And last but not the least, మీకు ఏమన్నా అవసరం ఉంటే డెఫినెట్లీ ఒక హెల్ప్ తీసుకోండి. సో ఒక సైకలాజికల్ కౌన్సిలర్తో మాట్లాడటము, ఎవరన్నా ఫ్రెండో గైడో ఎవరో ఒకళ్ళతోటి మీరు ఓపెన్ అప్ అవ్వండి. స్ట్రెస్ మేనేజ్మెంట్ ఫర్టిలిటీకి చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది మీరు మేనేజ్ చేసుకుంటే half your battle is already won. Thank you.